Hello guys, welcome to our channel BhavyaHarsha vlogs. Welcome to one more vlog. Actually చాలా డేస్ అయింది వ్లాగింగ్ చేసి, నాకే అనిపిస్తుంది. Sorry for this background noise. Actually నేను మీకు తెలిసే ఉంటుంది, నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేనైతే హైదరాబాద్ వచ్చానమాట. I think it's been more than 10 days, 10 days అయింది. అండ్ ఇంకా రేపు శ్రావణ మాసం అనమాట. సో నోములు అండ్ శ్రావణ మాసం అంటేనే పూజలు, నోములు, వ్రతాలు కదా. సో why not ఒక వీడియో చేస్తే like it will be helpful for you అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ వచ్చేసి నేను కంప్లీట్గా నాకు నేర్చుకోవడమే అంత అనమాట. ఎందుకంటే నాకు ఏవి ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది ప్రాపర్ నాలెడ్జ్ లేదు. ఇప్పుడు I gain some knowledge and అమ్మ కూడా ఉంది. సో అందుకని మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను ఈ వీడియో చేయడం వల్ల. సో యాక్చువల్లీ 2 వీడియోస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. లైక్ ఫస్ట్ వీడియో వచ్చేసి కంప్లీట్ ప్రిపరేషన్స్ అనమాట. రేపు యాక్చువల్లీ శ్రావణ శుక్రవారం. సో అందుకని ముందు రోజు ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టుకుంటే నాకు రేపటికి హడావిడి ఉండదు. ఇప్పుడు ఇంత చేసినా కూడా రేపు ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది ఆబ్వియస్లీ. సో అందుకని ఒక వీడియో లాగా చేద్దాము అనుకుంటున్నాను, so that it can be helpful for anyone కొత్తగా చేసుకునే వాళ్ళు. అంటే నేను కూడా <laughs> ఇది నాకు సెకండ్ ఇయరే, but still I gain some knowledge. అందుకనే నేను అనుకుంటున్నాను చేద్దామని చెప్పేసి. ప్రిపరేషన్ వీడియో ఎందుకు అంటే like preparation is very important. Preps అనేవి చాలా ఇంపార్టెంట్ పూజకి. పూజ చేసుకోవడం కంటే దాని ప్రిపరేషన్సే చాలా ఇంపార్టెంట్ అండ్ టైం టేకింగ్ కూడా. మనం కనుక చేసేసుకుంటే, మేజర్ థింగ్స్ మనం కంప్లీట్ చేసేసుకుంటే రేపటికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నేను రేపు లాగిన్ అయ్యి వర్క్ కూడా చేసుకోవాలి. సో నేను అది వర్క్ చేసుకుంటే అది మేనేజ్ చేసుకోవాలంటే it's highly impossible. అందుకని will just go with the flow. First అయితే నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తాను విత్ ఆల్ the preparations. ఎంతవరకు నేను I can manage అనేది నేను ఈ వీడియోలో చేస్తాను. Let's go. So first అయితే నేను అమ్మవారి మొహం ఆల్రెడీ కొన్నాను అనమాట. లాస్ట్ ఇయరే కొన్నాను. సో నేను అదే పెడదాం అనుకుంటున్నాను. సో అమ్మవారి మొహము, I mean face, sorry, I mean face, గాజులు, నెక్స్ట్ లైక్ నేను అమ్మవారిని తయారు చేద్దాం అనుకుంటున్నాను. లైక్ ఒక కుండ, బిందె పెట్టి బిందెకి చీర కట్టడం. చీర అంటే చీర, బ్లౌజ్ పీస్ అంటే బ్లౌజ్ పీస్, డిపెండ్స్. ఇంకా అంటే నేను ఇప్పుడే కొన్ని పక్కన పెట్టాను, బట్ వాటిలో చూడాలి శారీయా బ్లౌజా అనేది. Like I was in dilemma. And అమ్మవారికి వేసే జ్యువెలరీ కావచ్చు, అండ్ పూలు, పళ్ళు ఇవన్నీ అంటే ఆల్రెడీ అమ్మ తెచ్చేశారు. సో అవి నేను చూపిస్తాను. But major thing was first అమ్మవారిని తయారు చేయడము. సో నేను అది ఫస్ట్ తయారు చేస్తున్నప్పుడు ఆ వీడియో కూడా నేను చేస్తాను. సో let's go, చలో.
సో మొత్తానికైతే నాకు కావాల్సినవన్నీ సామాన్లన్నీ నేను కింద పెట్టుకున్నాను. నాకు కావాల్సింది బిందె, ఒక చిన్న చెంబు అండ్ కోకోనట్. కోకోనట్ జస్ట్ మనం పెట్టడమే, దాన్ని ఇంకా ఫిక్స్ చేయక్కర్లేదు. మనం కావాలనుకుంటే డబుల్ టేప్ పెట్టుకొని పెట్టొచ్చు. అండ్ కర్ర అనమాట. కర్ర అయితే నేను ఇట్లా ప్లాస్టర్తో పెట్టి పెట్టేశాను. ఇదైతే నేను ఇంకా ముందు చూపించలేదనమాట. జస్ట్ ఇవన్నీ చిన్న చిన్న ప్రెప్స్ అంతే. ఒక తాడు కూడా తెచ్చుకున్నాను నేను, అంటే నేను కట్టడానికి అనమాట. అంటే చీర అదే హాఫ్ శారీ, ఇది యాక్చువల్గా హాఫ్ శారీ కట్టడానికి నాకు వీలుగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇవి వచ్చేసి జ్యువెలరీ అనమాట. యాక్చువల్లీ I show you. ఇవి వచ్చేసి just normal sari pins. And ఇది వచ్చేసి జడ అనమాట. జడ వల్ల చాలా అందం వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ లైక్ కుదిరితే నేను ఒక షార్ట్లో పెట్టినట్టున్నాను. సో ఆ షార్ట్లో ఉంటుంది. జడ వల్ల చాలా అందం వచ్చిందనమాట. అందుకని నేను అదే పెడదామని చెప్పి ఇంకా తీసానమాట బయటికి. అండ్ ఇది వచ్చేసి నార్మల్ 2 సెట్స్ పక్కన పెట్టుకున్నాను నేను. ఒకటి వచ్చేసి మెయిన్ జ్యువెలరీ, కాసులు వచ్చేసి అమ్మవారికి పెడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఈ కాసులు అయితే చాలా బాగుంటుంది, అమ్మవారికి పెడితే లైక్ ఇంకా నిండుగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకొక చిన్న చైన్, అంటే ఒక చోకర్ టైప్ ఒకటి, ఒకటి లాంగ్ లెంత్ చైన్ పెడదామని ఫిక్స్ అయ్యాను. అండ్ ఇది వచ్చేసి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న హాఫ్ శారీ తీసుకున్నాను అనమాట. ఇది నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నా. ఫస్ట్ యాక్చువల్లీ శారీ అనుకున్నాను, తర్వాత బ్లౌజ్ పీస్ అనుకున్నాను, ఇంకా రెండు వద్దని చెప్పేసి హాఫ్ శారీ అయితే బాగుంటుంది. అండ్ ఇదైతే మంచి రెడ్ కలర్ ఉంది, కొంచెం డిజైన్గా నీట్గా బాగుందని చెప్పేసి మా డాడీ హెల్ప్ తీసుకొని అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఇట్లా సెమీ వైజ్గా ఇట్లా మనము ఫోల్డ్ చేసుకొని లైక్ కొంచెం కొంచెం లైక్ ఇలా మనం తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కుదిరితే మీకు కనుక మీ దగ్గర క్లిప్స్ ఉంటే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ క్లిప్స్ తీసుకురాలేదనమాట, తర్వాత మా మదర్ తీసుకొచ్చారు. సో ఫస్ట్ అయితే క్లిప్స్ పెట్టేసుకొని పక్కన పెట్టుకొని చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అంటే మన తర్వాత ఇబ్బంది లేకుండా మనము పెట్టేసేసుకుంటే 1 మినిట్లో అయిపోతుంది. It doesn't take more than 30-40 seconds కూడా. సో ఇలా వస్తుందన్నమాట కుచ్చిళ్ళు. ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏమైందంటే ఇది నెట్ అనమాట. ఆ మోడల్ నెట్ మోడల్, అందుకని మాకు ఇట్లా తీయంగానే మొత్తం కిందంతా ఊడిపోయింది. అంటే అది ఇట్లా దాన్ని ఏమంటారు, కుచ్చిళ్ళు కింద సరిగ్గా రాలేదనమాట. సో ఇంకా అరే మంచి పట్టు బ్లౌజ్ పీస్ తీసుకున్నా పోయేదే, శారీ కట్టుకున్నా పోయేదే అని చెప్పి కొంచెం డిప్రెస్ అయ్యామన్నమాట. బట్ ఫైనల్లీ అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. అది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కంటిన్యూగా వీడియో చూడండి ఎండ్ వరకు. సో ఇట్లా కొన్ని తాళ్ళు అవి మనం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనము బిందెకి నేను చుట్టి పెట్టాం కదా, అందుకని ఆ తాడుతో కట్టేసేసుకోవచ్చు అనమాట. సో that అది స్టిఫ్గా ఉంటుంది. లేకపోతే యాక్చువల్గా ఇది నెట్ టైప్ కాబట్టి స్టిఫ్గా ఉండదు, జారిపోతూ ఉంటుంది. పట్టు టైప్ కానీ పట్టు శారీ కానీ బ్లౌజ్ కానీ అయితే మీరు ఒక్కసారి కొంచెం నీట్గా స్టిఫ్గా పెట్టేసేసి 2 పిన్నిస్లు పెడితే సరిపోతుందన్నమాట, అంత ప్రాబ్లం ఉండదు. ఇది కొంచెం నెట్ టైప్ కాబట్టి జారుతూ ఉంటుంది కాబట్టి మేము ఇంకా సరే అని చెప్పేసి కడుతున్నాం అనమాట. దానికి కొంచెం గట్టిగా ముడేస్తే సెట్ అయిపోతుంది. సో మొత్తానికి కట్టిన తర్వాత మాకు ఇలా వచ్చిందనమాట అవుట్పుట్. కింద బిందెకనమాట. మాకైతే అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. మా ఫాదర్ ఏమో లైక్ ఇలా పెడదాము, లైక్ పిన్ చేసి పెడదాము అంటే మంచి కుర్చీలు రావడానికి అన్నారు. ఇంకా నేనే వద్దన్నా, సర్లే ఎలా ఉంటే అలా ఉండని, ఇంకా అన్నీ ఎలా వర్కౌట్ అవుతాయని చెప్పేసి. తర్వాత ఇంకా మేము తెచ్చుకున్న కలసం జమ్ము ఉంటుంది కదా, అది పెట్టామన్నమాట. అంటే అమ్మవారి ఫేస్ అది కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టడానికి. అండ్ మెయిన్ వచ్చేసి మనం కోకోనట్ పెట్టాలి, ఎందుకంటే దానికి అమ్మవారి మొహం మనం ఇప్పుడు పెడతామన్నమాట. ఆల్రెడీ నేను ఆ కోకోనట్కి అండ్ ఆ చెంబుకి కలిపి నేను ఆల్రెడీ <clears throat> ఆ లాంగ్ లెంత్ది చుట్టి పెట్టేసాను అనమాట, పైప్ లాంటిది. సో అది స్టిఫ్గా ఉంటుంది, ఎందుకంటే మనం ఇట్లా చీర కట్టినా, I mean చీరలాగా కానీ ఏదైనా వేసినా సరే దాని మీద నుంచి వేస్తాం. ఇప్పుడు మీకు చూస్తే కూడా అర్థమవుతుంది ఫర్దర్గా. మేమైతే లాస్ట్ ఇయర్ కూడా ఇదే అమ్మవారి మొహం పెట్టాము. చాలా బాగుందని చెప్పేసి ఇంకా ఇయర్ కూడా అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ మరీ పెద్దవి తీసుకుంటే ఇంకా పెద్ద పెద్దగా అయిపోతుంది అండ్ బాడీకి తగ్గట్టు ఫేస్ ఉండాలి కదా. సో ఇంకా టూ మచ్ అయిపోతుందని చెప్పేసి ఉన్న దాంతోనే కంటిన్యూ చేశాను అనమాట. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఈ బ్లౌజ్ పీస్ అనుకున్నాము, రెడ్ కాంట్రాస్ట్గా గ్రీన్ బాగుంటుంది అని చెప్పేసి, బాటిల్ గ్రీన్. బట్ అది కూడా అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట. ఏంటి బాగుంటుందా బాగోదా అన్నట్టు ఆలోచిస్తూ చేస్తున్నాము. బట్ ఫైనల్లీ అయితే అది వర్కౌట్ కాలేదు. చూడండి, అలా అమ్మవారికి అది తీసి పెట్టంగానే ఏదో ఇంకా తక్కువైనట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే పైనున్న బ్లౌజ్ పీస్కి కింద ఉన్న ఆ హాఫ్ శారీ మోడల్ రెండు అసలు సెట్ కావట్లేదు అనమాట. కంప్లీట్ కాంట్రాస్ట్గా అనిపించింది. అంటే కలర్ కాంబినేషన్ బాగానే ఉంది కానీ అది అంత సెట్ కాలేదనమాట. అందుకని ఇంకా లైట్ తీసుకున్నాము, సరే వద్దులే అని చెప్పి. ఆల్రెడీ <clears throat> పక్కన కొన్ని ఇలా పెట్టి పెట్టుకున్నాను అనమాట. కొన్ని కాదు, ఆల్మోస్ట్ ఒక 30-40 ఉన్నాయన్నమాట బ్లౌజ్ పీసెస్. ఆబ్వియస్లీ చాలా ఉంటాయి కదా, సో అవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. బట్ అన్నీ ప్లెయినే ఉన్నాయన్నమాట. అరే ఇదేంట్రా నాయనా అసలు ఒకటి కూడా లేదు అని చెప్పేసి <clears throat> ఒకటైతే తీసి పెట్టాము. ఇది కొంచెం డిజైన్గా బాగుంది అని చెప్పేసి, అంటే నిన్ననే అనుకున్నాను అనమాట, ఇంకే ఆప్షన్ లేకపోతే మనకి ఇది ఉందిలే బాగానే ఉంటుంది అనేసి. అందుకని సరే ఇంక దీనికి ప్రొసీడ్ అవుదాము, ఇది కాస్త బాగానే ఉంది ఉన్న వాటిల్లో అని చెప్పి ఇంకా తీసి ఇంకా స్టాపుల్ చేస్తున్నాము. ఇదైతే ఏం లేదు, జస్ట్ మనము రెండు మడతలు వేసేసి ఇట్లా పెట్టడమే. జస్ట్ ఒక వి షేప్ లాగా మనం పెడుతున్నాం ఇప్పుడు అంతే. సో ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని జస్ట్ మడతేసి ఇట్లా వి షేప్ లాగా పెట్టేస్తాం అంతే. So nothing much.
సో ఫైనల్లీ అయితే అమ్మవారి మొహం సెట్ చేస్తున్నాం అనమాట. అంటే ఆ అమ్మవారి ఫేస్ వచ్చేసి చిన్నగా ఉంది, వెనక కోకోనట్ ఏమో పెద్దగా ఉందన్నమాట. సో చిన్న కోకోనట్స్ పెడదామని ట్రై చేసాము, అసలు ఇంట్లో ఒక్కటి కూడా చిన్నది లేదు. సరే ఉన్నదాంతో పెడదాం, కావాలంటే దాన్ని ఎలా అయినా కవరప్ చేయొచ్చులే, మనకి కొంచెం సపోర్ట్గా బరువు కూడా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా దాంతోనే మేనేజ్ చేస్తున్నాం అనమాట. పెడుతుంటే లైక్ యాక్చువల్లీ ఏంటంటే మనకు హోల్స్ ఉంటాయన్నమాట. అమ్మవారి ఫేస్ ఎడ్జ్న కింద 2 హోల్స్ ఉంటాయి, పైన కూడా ఉంటాయి. సో మనం కింద పైన 2 థ్రెడ్స్ ఆల్రెడీ ఆ హోల్స్లోంచి పెట్టేసి మనం ఇట్లా వెనక్కి పెట్టేస్తే ఇంకా మనకి స్టాండర్డ్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. పైన కూడా ఖచ్చితంగా పెట్టాలి, మేము అదే మాట్లాడుకుంటున్నాం. అంటే మరి పైన వదిలేస్తే ముందుకు పడిపోతూ ఉంటుంది, అందుకని పైన కింద ఈక్వల్గా లైక్ లెంగ్త్ అట్లా పెట్టుకొని పెట్టుకుంటే మనకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ వీడియో ఇంతసేపు చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మ్యాక్సిమం అమౌంట్ మా ఫాదరే చేస్తారనమాట. ఎందుకంటే నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, నేను అది ఇంప్లిమెంట్ చేద్దామంటే వీడియో తీయాలి, రెండు చేయాలంటే కష్టము. అందుకనేసి ఎందుకంటే నా దగ్గర యూట్యూబ్ ఎక్విప్మెంట్స్ కూడా నేను ఇక్కడ తెచ్చుకోలేదనమాట. అందుకని ఆబ్వియస్లీ నేనే దాన్ని ఏమంటారు ఇట్లా పట్టుకొని వీడియో తీయాలి. అందుకనేసి ఇంకా నేను వీడియో తీస్తుంటే మా ఫాదర్ ఆల్మోస్ట్ 80% డాడీ చేశారు అంత మొత్తము. సో నేను జస్ట్ నా వరకు నేను ఎంతవరకు హెల్ప్ చేయాలో అంతవరకు హెల్ప్ చేశాను. అంటే దానికి మ్యాచింగ్ ఏంటి, ఇది ఎలా పెట్టాలి అలా పెట్టాలి అంతవరకే. బట్ మేజర్గా మా ఫాదరే చేశారనమాట. మేము యాక్చువల్లీ ప్లాస్టిక్ పూలు చాలా ఉంటాయి కదా, ఇప్పుడు ప్లాస్టిక్ ఫ్లవర్స్ అని అంటారు, పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. గార్లాండ్స్ అంటారు, ప్లాస్టిక్ గార్లాండ్స్ అని చెప్పి. అవి చూద్దాం అనుకున్నాము. యాక్చువల్లీ నాకు అసలు నిజంగా గుర్తు రాలేదు, ఈరోజు మధ్యాహ్నం గుర్తొచ్చింది అనమాట. ఇంకా రేపు పండగ అనంగా ఇవాళ మధ్యాహ్నం గుర్తొచ్చింది. బ్లింకిట్లో చూశాను, దొరకలేదు, అంటే అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. అమెజాన్లో అంటే ఇంక మనకి వస్తే రేపు వస్తాయి, రేపు రాకూడదు, మనకు వస్తే ఇవాళే రావాలి, ఎందుకంటే మనము ఇవాళ చేస్తాం కాబట్టి ఇంకా అది వర్కౌట్ కాదు. అలా 2-3 చూసాను, ఇంకా సరే ఇంకేది వర్కౌట్ కాలేదు అని ఫ్యాన్సీ షాప్కి వెళ్దాం అనుకుంటే ఫుల్గా వర్షం అనమాట. ఇంకా అందుకని ఇంకా అది కూడా బిస్కెట్ అయిపోయింది ఆ ఆప్షన్ కూడా. సో అందుకని ఇంకా ఉన్న ఇంట్లో ఒక ప్లాస్టిక్ది ఉందన్నమాట ఆల్రెడీ చేసింది. సో అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నదన్నమాట. ఇంకా దాంతోనే ఏదో సెట్ చేస్తున్నాం, జస్ట్ ఆ ఫేస్ వరకు వచ్చింది, చాలా చిన్నగా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా మేము ఇందాక మనం అనుకున్న జ్యువెలరీ అనమాట. సో యాక్చువల్లీ 2 నెక్ పీసెస్ లాగా పెడదాం అనుకున్నాం. ఒకటేమో షార్ట్ అండ్ ఇంకొకటి వచ్చేసి లాంగ్గా పెడదామని చెప్పి అనుకున్నాం అనమాట. షార్ట్ వచ్చేసి లైక్ నెక్ ఉంటుంది, అంటే కంప్లీట్ పైకి. ఇంకొకటి వచ్చేసి కాసులు. నేను ఖచ్చితంగా కాసులు పెడదాం అనుకున్నాను, ఎందుకంటే నాకు కాసులు అమ్మవారి కాసులు అనమాట అది, అందుకనే నీట్గా బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్నది పెడుతున్నాము.
పెద్ద కాసులది పెట్టంగానే సగం అందం వచ్చేసింది అనమాట. మేము అదే అనుకున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి. బట్ అది చాలా పెద్దదనమాట. అంటే అమ్మవారి విగ్రహం చిన్నగా ఉంది కాబట్టి అది పెడుతుంటే చాలా పెద్దగా ఉంది. అందుకనేసి ఒక ముడేద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే ఉన్న లింకుల్లోనే పెట్టి చూశాను. బట్ అది జారిపోతున్నట్టు అవుతుందన్నమాట. అందుకని ఇంకా చూసారా చాలా గ్యాప్ వచ్చేసినట్టుంది. అలా కాకుండా ఇంకా పైకి పెడదామని చెప్పేసి పైకి ఇంకా వెనక ముడేసేసాను అనమాట. ముడేస్తే కానీ ఇంకా వర్కౌట్ కాదు అని. ఫైనల్లీ అయితే ఇంకా అలా సెట్ చేశాను. వెనక ముడేసేస్తే ఇంకా కాస్త నీట్గా ఉంది. అండ్ ఇంకొక నా దగ్గర ఇంకొక గుట్టపూస లాంటిది ఉందన్నమాట. అది కూడా ఇంక్లూడ్ చేద్దామని చెప్పి ఇట్లా వడ్డానంలాగా పెట్టానన్నమాట. మీకు అది సైడ్ నుంచి ఉంది, ఇగో చూడండి, ఇలా ఇలా ఉంటుంది. కొంచెం గుట్టపూసలు నీట్గా కనిపిస్తాయి, బాగుంటుంది లుక్ అని చెప్పేసి దాన్ని ఇంకా చుట్టు పెట్టేశాను బిందెకి. అండ్ ఇంకా గాజులు ఒక్కటి మిగిలే అనమాట. ఇంకా నా దగ్గర గోల్డ్ టైప్ అంటే ఇలాంటివే ఉన్నాయి. సో ఇది పెడదాం ఇట్లా అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. ఇంకా నా దగ్గర ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, I mean bangles. So అవి ఇంక్లూడ్ చేద్దాము అని చెప్పి అట్లా చూస్తున్నాం ఇంకా పాసిబిలిటీస్, ఇట్లా రెండు రెండు పెడదామా, ఒకటి బాగుందా అని చెప్పేసి. యాక్చువల్లీ నేను ఒక మేజర్ థింగ్ మర్చిపోయాను అనమాట. ముందు అదేంటి కోకోనట్కి పసుపు, కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ పెట్టి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ హడావిడిలో పడి మర్చిపోయాను అనమాట. మొత్తం అలంకారం చేసిన తర్వాత సడన్గా గుర్తొచ్చింది. అందుకని ఇంకా అమ్మని పసుపు తీసుకురమ్మని చెప్పాను. ఇంకా రాస్తున్నాను, కనీసం అప్పటికైనా గుర్తుంది. ఓకే, ఇంకా ఏదైతే ఏమైందిలే, అట్లీస్ట్ ఇప్పటికైనా గుర్తొచ్చింది అని చెప్పి ఇంకా మొత్తం రాసి కుంకుమ అవి కూడా పెట్టాను అనమాట. అప్పుడు నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది, అమ్మయ్య అనేసి. సో కుంకుమ అది కూడా పెట్టేశాను ఇంకా. సో that మనకు ఆ పాట అయితే అయిపోయింది. ఇంకా మనకి మేజర్గా ఇంకా అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఒక జడ పెట్టాలన్నమాట. నేను నా ఒళ్ళో ఉంది కదండి, అదొకటి. యాక్చువల్లీ నా ఐడియా ఏంటి అంటే గోదాదేవి జడ చాలా పొడుగ్గా ఉంది అని చెప్పేసి ఇలా మడత పెట్టాను అనమాట. మడత పెట్టి ఇట్లా పక్కన పెట్టంగానే ఒక ఐడియా వచ్చింది. ఇట్లా మనం అమ్మవారు గోదాదేవి అమ్మవారు ఉంటారు కదా, అలా పెట్టినట్టు అలా పెట్టచ్చు కదా అని చెప్పి అన్నాను. But there is no point, అసలు ఎలా పెట్టాలో అర్థం కాలేదు మాకు. మా దగ్గర ఇంట్లో డబుల్ టేప్ లేదు అండ్ పిన్నీస్లకి అది పట్టట్లేదు.
ఇంకా we tried multiple ways అనమాట. అట్లా నాకు అలా కావాలి అలా కావాలని ఒక 10 సార్లు అన్నాను. ఇంకా చాలా ట్రై చేసాం కానీ ఇంకా వర్కౌట్ కాలేదు. అదే చెప్తున్నాను అనమాట, ఇలా చుట్టి పెడితే చక్కగా గోదాదేవిలాగా వస్తుంది, ఇంకా బ్యూటిఫుల్గా వస్తుంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బట్ ఇంకా ఆప్షన్ లేదు, ఎందుకంటే దానికి తాళ్ళు కూడా లేవన్నమాట. పోనీ తాళ్ళలాగా కడదాము అది ఇది అనేసి ఇంకా అన్నీ ట్రై చేసి ఇంకా లాస్ట్కి అయితే నార్మల్గానే వేసేసాము. ఫైనల్లీ మేము అనుకున్నట్టు కాదు, అనుకున్న దానికంటే ఇంకా బ్యూటిఫుల్గా అందంగా వచ్చింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. లాస్ట్ ఇయర్ నేను బ్లౌజ్ పీస్తో చేశాను, ఈసారి హాఫ్ శారీతో చేశాను అనమాట. యాక్చువల్లీ మా డాడీ హెల్ప్ చేశారు, I should thank him. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక విగ్రహం ఉందన్నమాట అమ్మవారిది. సో దీనికి కూడా ఒక కొంచెం నీట్గా దానికి నెయిల్ పాలిష్ వేసి పెయింట్ వేసాను యాక్చువల్గా నేను. అది ఆరిపోయిన తర్వాత ఇంకొక గొలుసు ఉంటే ఇంకా అది కూడా పెడుతున్నాను అనమాట, కొంచెం నీట్ లుక్ రావడానికి. అండ్ కింద అమ్మవారిని ఇంకా సెట్ చేసామన్నమాట. బిందె ఉంది కదా, ఆ సెటప్ అంతా పెట్టేసి ఇంకా పెట్టాను. ఇంకా అవన్నీ సర్దుతున్నాను అనమాట. ఇంకా మళ్ళీ రేపైతే అసలు ఏ రకంగా కదిలించకూడదు అని చెప్పి దానికి తగ్గట్టు అన్నీ సెట్ చేసి పెట్టాను. అండ్ చూడాలి.
చూసారు కదా, ఫైనల్లీ అలంకారం అయితే అద్భుతంగా అయింది. I was so so very happy. నాకైతే చాలా నచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా చేశాను, కానీ నేను ఒక్కదాన్నే చేశాను అనమాట. అంటే ఈ వీడియోలో అవి ఏమీ చేయలేదు, జస్ట్ నార్మల్ ఒక బ్లౌజ్ పీస్తో చేశాను. That was really good. నేను చాలా సాటిస్ఫై అయ్యాను. అండ్ ఈసారి అయితే నేను డాడీని హెల్ప్ తీసుకున్నాను అనమాట. మా ఫాదర్ ఇలాంటివి చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో నాకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఇంకిద్దరం కూర్చొని స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ టు బి ఫ్రాంక్ ఒక 70% డాడీయే చేశారు. నేను జస్ట్ ఒక గైడ్ లైన్స్ ఇచ్చాను, అలా అలా చెయ్యి, ఇలా పిన్ అలా పెట్టి ఇలా పెట్టని. బట్ మ్యాక్సిమం డాడీయే చేశారు. We are very happy with the output. And jewellery పెట్టంగానే, అసలు జ్యువెలరీ కాదు, శారీ పెట్టిన వెంటనే అమ్మవారి మొహం పెట్టంగానే అసలు చాలా కళ వచ్చేసింది. సో మీరు ఆ మేకింగ్ వీడియోలో ఉంది కింద క్లిప్లో కూడా మీరు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అప్పటిదాకా నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఏదో తక్కువైంది, ఏదో తక్కువైంది, కింద కుర్చీలు రావట్లేదు సరిగ్గా అవి అని చెప్పేసి నేను అంటుంటే పర్వాలేదు పర్వాలేదు అనుకున్నాము. బట్ ఎప్పుడైతే అమ్మవారి మొహం పెట్టామో చాలా కళ వచ్చేసింది. ఇంకా నగలు పెట్టంగానే ఇంకా కళ వచ్చింది. జడ వేయంగానే ఇంకా అసలు సూపర్, ఇంకా అసలు చాలా బాగుంది. Like we were very very happy with the output. So first అయితే శారీ అనుకున్నాము, ఫస్ట్ నేను బ్లౌజ్ పీస్ అనుకున్నాను యాక్చువల్గా. బ్లౌజ్ పీస్ అనుకుంటే లాస్ట్ ఇయర్ కూడా బ్లౌజ్ పీస్ పెట్టాం కదా, so let's try something new అనుకొని చెప్పి శారీ అనుకున్నాను. శారీ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, న్యూ శారీస్ కొత్తవి. యాక్చువల్లీ అమ్మవారి కంటే కొత్తవి పెట్టాలి కదా. శారీస్ అని కూడా అనుకున్నాము. బట్ ఏమైందంటే అమ్మవారికి చేతులు కాళ్ళు ఇవన్నీ సెట్ లాగా వస్తాయి యాక్చువల్గా. మనం బయట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న నార్మల్ ఫ్యాన్సీ షాప్స్లో కూడా ఉంటాయి. సో అవి తీసుకుంటే కొంచెం ఇంకొంచెం బాగా ఎలివేట్ అవుతూ కనిపిస్తుంది. సో సరే ఇంకా అవి లేవు కదా, సో శారీ వద్దులే అని చెప్పేసి ఒక హాఫ్ శారీ ఉంది, నేను అసలు ఇప్పటివరకు వేసుకోలేదు. ఆ ఓన్లీ తీసుకొని రెడ్ కలర్ అయితే మంచి కాంట్రాస్ట్గా బాగా కనిపిస్తుంది అని చెప్పి రెడ్ కలర్కి ఫిక్స్ అయ్యి అదైతే స్టార్ట్ చేసాము. చేసినప్పుడు నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు, బట్ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ amazing, like I was very very happy with the output. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇది జస్ట్ ప్రెప్స్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి, నేను ఇప్పుడు ఇవన్నీ ఇంక్లూడ్ చేయలేను. అందుకని జస్ట్ అమ్మవారి డెకోర్ వరకు నేను పెట్టాను అనమాట. ఇంకా బ్యాక్ అండ్ చాలా పనులు ఉంటాయి, లైక్ తోరణాలు కట్టాలి, అవి ఇవి ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. సో అవన్నీ ఇంకా కామనే కదా, ఇదైతే మనకి కొంచెం హెల్ప్ఫుల్ అండ్ యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. So see you in next vlog, bye.